Andhra Pradesh has very very minimal resources. ఆ రిసోర్సెస్ని సరిగ్గా వాడకపోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మరింత దిగజారిపోతుంది. ఈ విషయం ప్రభుత్వాలు తెలుసుకోవాలి, ఏ ప్రభుత్వమైనా సరే. టీసీఎస్ లాంటి కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే ఒక ఎకరాన్ని ఇవ్వటం నేను సివియర్గా తప్పు పడుతున్నాను. మీలో ఎంతమంది అవునన్నా కాదన్నా, irrespective of the political party bias, నేను మాట్లాడుతున్నది చాలా స్ట్రైట్గా మాట్లాడుతున్నా. తొంభై తొమ్మిది పైసలకే టీసీఎస్ ల్యాండ్ తీసుకొని మూడు వేల రెండు వందల కోట్ల దాదాపు ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నప్పుడు అక్కడ ఎకరా ధరను సబ్సిడైజ్డ్ ప్రైస్లో టీసీఎస్ లాంటి కంపెనీకి ఇచ్చినప్పుడు ఆ మిగిలిన డబ్బులు టీసీఎస్ ఏదైతే ఆ డబ్బు పే చేస్తుందో ఆ డబ్బును ఇతర జిల్లాల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న సమస్య ఏంటి? ఇప్పుడు ఒక ప్రీషియస్ ల్యాండ్ని అంత పెద్ద కంపెనీకి అట్ త్రో అవే ప్రైజ్ ఇవ్వండి, సంథింగ్ ఒక మినిమల్ ప్రైజ్ గవర్నమెంట్ వసూలు చేసుకున్నప్పుడు ఆ డబ్బును మిగతా జిల్లాలపై ఇన్వెస్ట్ చేసినప్పుడు ప్రజల లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అవుతుంది కదా, ప్రజల జీవన పరిణామం ఇంప్రూవ్ అవుతుంది కదా, ప్రజలకు మీరు చెప్పిన ఆ సంక్షేమ పథకాల్లో కొన్నన్న అమలయ్యే అవకాశం ఉంది కదా. When T C S is compulsorily coming to Andhra Pradesh, why can't you give that land at a throw away price? Why just ninety nine paisa? అదే నాలాంటి సామాన్యుడో, ఈ వీడియో చూస్తున్న సామాన్యులో ఎవరో ఒకరిపై ప్రభుత్వానికి ఒక సెంటు భూమి, ఒక ఒక గవర్నమెంట్ నుంచి ఒక సెంటు భూమి అడిగితే దానికి ఎంత పేపర్ వర్క్ జరుగుతుంది. అటువంటిది టీసీఎస్ లాంటి కంపెనీకి ఎకరం ఒక రూపాయికి ఇవ్వటం సమంజసమా? ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తే ఉర్సా అని ఒక కంపెనీ, నిజంగా నేను వినలేదు, నేను వినకపోవటం పెద్ద విషయం కాదు, మీడియా మొత్తం కోడై కూస్తుంది. ఉర్సా అనే ఒక కంపెనీ క్యాపిటల్ పది లక్షలతో స్టార్ట్ అయిందట. ఇద్దరు ఎన్ఆర్ఐస్, ఆ ఇద్దరు ఎన్ఆర్ఐస్ రన్ చేస్తున్న కంపెనీ. సతీష్ అబ్బూరి, పెందుర్తి కుమార్, ఈ ఇద్దరు ఎన్ఆర్ఐస్ నడుపుతున్న కంపెనీ. ఈ కంపెనీ క్యాపిటల్ పది లక్షలు, వీళ్ళు పెయిడప్ క్యాపిటల్ వచ్చేసి లక్ష, వీళ్ళ ఆథరైజ్డ్ క్యాపిటల్ వచ్చేసి పది లక్షలు. ఇటువంటి కంపెనీ పదివేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తానని చెప్పటము, దానికోసం అరవై ఎకరాలు at throw away price, again I'm mentioning ninety nine paisa ఒక ఎకరానికి ఇస్తున్నారని బయట మీడియా కోడైకొస్తుంది. దీని గురించి ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఇష్టం వచ్చినట్టు కొండల్లో కోనల్లో వందల ఎకరాలు ప్రభుత్వ భూములు, విలువైన భూములు కంపెనీలకు మనము at one rupee per acre ఇచ్చుకుంటూ పోతే కొండలు మొత్తం క్లియర్ అయిపోతాయి. అధికారికంగా ప్రభుత్వ భవనం ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక మంచి ప్రభుత్వ భవనం ఋషికొండ కింద కడితే కొండ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణం నాశనం అయిపోయింది అంటూ మాట్లాడిన కూటమి ప్రభుత్వ పెద్దలు, కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఓవరాక్షన్ బండల గురించి చాండ్లియర్ గురించి మాట్లాడుతూ వీడియోలు పెట్టిన కూటమి ప్రభుత్వ పెద్దలు ఇవాళ వందల వేల ఎకరాలను వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని IT కంపెనీల పేర్లతో ఉల్ఫా కంపెనీలకు అప్పచెప్తుంటే నోరు తెరిచి మాట్లాడరా? బాధ్యత ఉన్న ప్రజలు నోరు తెరిచి మాట్లాడాలి, బాధ్యత ఉన్న ప్రతిపక్షాలు నోరు తెరిచి మాట్లాడాలి. ఎందుకంటే ఇది ప్రజల డబ్బు, ప్రజల డబ్బుకు సంబంధించి ఖచ్చితంగా వాయిస్ ప్రతిపక్షానికే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కానీ జనసేన ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తామని మాట్లాడుతున్న జనసేన కానీ ఈ పథకం గురించి ఖచ్చితంగా నారా లోకేష్ గారిని అడగాలి. On what basis ninety nine రూపీస్కే ఒక ఎకరా ఇవ్వడం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్లో ప్రతి దానికి పాలసీలను అడ్డం పెట్టుకొని మాట్లాడే చంద్రబాబు నాయుడు గారికి నేను డైరెక్ట్గా సూటిగా కొన్ని ప్రశ్నలు వేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక IT electronic policy ఉంది. Two thousand twenty four to twenty nine five ఇయర్స్కి కలిపి ఇండస్ట్రియల్ పాలసీ కానీ IT electronic policy కానీ మనం స్టార్ట్ చేసాం. ఆ పాలసీలో sub large project, large project, mega project అని IT ప్రాజెక్ట్స్ని మూడు విభాగాలుగా విభజించాం మనం. మీరు రిలీజ్ చేసిన డాక్యుమెంట్లో ఎక్కడ కూడా ఆ ప్రాజెక్టుకి ల్యాండ్ని మేము జీరో కాస్ట్ లేదా నైంటీ నైన్ పైసాకి కంపెనీస్ పెడితే మేము ఇస్తామని మీరు చెప్పలేదు. ఇది నిజమేనా? మీరు ఒకవేళ ల్యాండ్ని నైంటీ నైన్ పైసాకే వాళ్ళకి ఇస్తున్నారు అన్నది ఇండస్ట్రియల్ పాలసీలో పెట్టుంటే we will be we would be having no objection. ఎందుకంటే ఆ పాలసీ రిలీజ్ చేసినప్పుడు మేము క్వశ్చన్ చేసేవాళ్ళం, ఈ ఈ పాలసీ ఈ పాయింట్ కరెక్ట్గా లేదు అని. కానీ when you have released the project, ఆ ఆ పాలసీలో ఆ ప్రాజెక్ట్ని తొంభై తొమ్మిది పైసలకే మేము రిలీజ్ చేస్తామన్న విషయాన్ని మీరు మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేయనప్పుడు ఇప్పుడు సడన్గా తొంభై తొమ్మిది పైసలకే ఒక ఎకరాన్ని అంతంత కంపెనీలకు ఇస్తున్నారనే దాన్ని ఎలా జస్టిఫై చేసుకుంటారు? కేవలం నైన్టీన్ నైంటీ ఫైవ్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయినప్పుడు IT ప్రాజెక్ట్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి మేము ఈ స్ట్రాటజీ వాడాము కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఇదే స్ట్రాటజీ వాడతామని మీరు మాట్లాడుతున్నారా? ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా ఒకే పాలసీని ఒకే తీరున ఇంప్లిమెంట్ చేస్తున్నారు. తండ్రి ఇంప్లిమెంట్ చేసిన పాలసీ ఇవాళ కొడుకు కూడా దాన్ని ఇన్స్పైర్ అయ్యి అదే పాలసీ ఇంప్లిమెంట్ చేస్తే ఇది ఇప్పుడు కరెంట్ టైమ్స్లో వర్కౌట్ అవుతుందా? ఆ రోజు ఇన్వెస్ట్మెంట్ ఏంటి, ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ ఏంటి, ఆ రోజు ల్యాండ్ కాస్ట్ ఏంటి, ఈ రోజు ల్యాండ్ కాస్ట్ ఏంటి? దీన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై లేదా? ఏపీ ఇండస్ట్రియల్ పాలసీ ప్రకారము ఒక ప్రాజెక్టు విలువ యాభై కోట్లు దాటినప్పుడు దాన్ని సబ్ లార్జ్, లార్జ్, మెగా ప్రాజెక్ట్స్గా డివైడ్ చేశారు. ఆ ప్రాజెక్ట్స్కి ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఎంప్లాయ్మెంట్ ఇన్వెస్ట్మెంట్ రేషియోని బేస్ చేసుకొని వాళ్ళకు power subsidies, state G S T subsidies లాంటివి ఇవ్వడం జరిగింది. అటువంటి తరుణంలో when you are giving even the land at zero cost, వాళ్ళు ఆ తర్వాత కంపెనీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కూడా రాష్ట్రానికి రావాల్సిన రెవెన్యూ మొత్తము వాళ్ళు వాళ్ళ సబ్సిడీస్ రూపంలో క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు రాష్ట్రానికి ఈ కంపెనీల వల్ల వస్తున్న ఆదాయం ఏంటి?
రాష్ట్రానికి ఈ కంపెనీస్ వల్ల జరుగుతున్న లాభం ఏంటి? అట్లీస్ట్ వాళ్ళు కేవలం వాళ్ళు క్రియేట్ చేస్తున్న ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ మొత్తము కేవలం ఆంధ్రప్రదేశ్ యూత్కు మాత్రమే లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రమే అని వాళ్ళు అష్యూరెన్స్ ఏమైనా ఇస్తున్నారా? No, they are a corporate company, they work for profit. When they are working for profit, why should we give away our precious resources to the corporate companies at throw away price? And Ursa లాంటి కంపెనీస్కి ల్యాండ్ అలొకేట్ చేస్తున్నప్పుడు వాళ్ళ బేసిక్ కాంక్రీట్నెస్, వాళ్ళ బేసిక్ స్టెబిలిటీ, వాళ్ళ బేసిక్ స్ట్రక్చర్, వాళ్ళ వాళ్ళ క్రెడిబిలిటీ, వీటిని వేటిని మీరు కన్సిడరేషన్లోకి తీసుకోరా? లేదా తీసుకున్నా మేము మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మేము మాట్లాడము, మేము మీకు సమాధానం చెప్పము అన్న విధంగా స్పందించకుండా వెళ్ళిపోతారా? Is this fair? I'm talking on the behalf of Andhra Pradesh public. ప్రజలకు మీరు ఇండస్ట్రియల్ పాలసీలో పొందుపరిచిన అంశాలను దాటి ఎందుకు more more and more benefits corporate కంపెనీస్కి ఇస్తున్నారు? నెంబర్ వన్, దానికి ఏమైనా జస్టిఫికేషన్ కానీ దానికి ఏదైనా జస్టిఫికేషన్ ఉందా? Number one. Point number two, ఈ రిసోర్సెస్ కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రమే వాడబడుతున్నాయా? Point number two. Point number three ఏంటంటే, మీరు ఇండస్ట్రియల్ పాలసీలో మెన్షన్ చేసిన బెనిఫిట్స్ మళ్ళీ ఇవ్వటం వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ప్రగతి కుంటుపడుతుందని మీరు అనుకోవట్లేదా? సో ఇదే తీరున అన్ని కంపెనీస్కి ఇస్తారా? రాష్ట్రానికి వచ్చిన ప్రతి కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే ల్యాండ్ అలొకేట్ చేస్తున్నారా? ఒక హై స్ట్రాటజీ కంపెనీ, ఒక బేసిస్ బేసిస్ లేని కంపెనీ, రెండు కంపెనీస్కి తొంభై తొమ్మిది పైసలకి మీరు ల్యాండ్ ఇవ్వటాన్ని ప్రజలకు ఎలా జస్టిఫై చేయాలనుకుంటున్నారు? ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం ఎక్స్ప్లెయిన్ చేయాలి. Not just కూటమి, ఈ కూటమిలో ఉన్న B J P, Janasena, they are remaining silent. అధికారంలోకి రావడానికి మేమున్నాం, మేము భరోసా ఇస్తామంటూ బీజేపీ చేసిన ఓవర్ యాక్షన్ ఈరోజు వాళ్ళు నోరు తెరిచి మాట్లాడాలి. కనీసం బీజేపీ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, మీ చంద్రబాబు నాయుడు గారు మీ బంధువే అయి ఉండొచ్చు, కానీ now you are in different party, ఆయన వేరే పార్టీలో ఉన్నారు. ఒక పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు కూటమి అలయన్స్ ధర్మం ప్రకారం అందరి అప్రూవల్ ఉంటుంది అని మేము నమ్ముతున్నాం. ఆ నమ్మకాలతోనే మీకు పార్టీకి ఓటేసి గెలిపించాం. మీరు నోరు తెరిచి మాట్లాడట్లేదు. పవన్ కళ్యాణ్ గారిని మేము అడుగుదామంటే పరిస్థితి ఆయన ఆయన అందుబాటులో లేడు. ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడో, ఏ సందర్భంలో అందుబాటులో ఉంటాడో జనాలకు అర్థం కాని పరిస్థితి. కనీసం బీజేపీ కోసం చేతులు వేళ్ళు కోసుకునే ప్రజలు కొంతమంది ఉన్నారు హిందూ ధర్మం కోసం. అటువంటి ప్రజల కోసమన్నా మీ ధర్మంగా నిజాయితీగా మాట్లాడడానికి మీకు అవకాశం ఉంది. మీరు ఇప్పుడు కూడా మాట్లాడకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం బీజేపీని నమ్మదు. ఆల్రెడీ టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించిన రోజు బీజేపీ సమాధానం చెప్పలేకపోవటం వల్లనే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అతి గతి లేకుండా పోయింది. ఇవాళ చంద్రబాబు గారు చేస్తున్న ఈ పనులను మీరు ప్రశ్నించకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ప్రజలు తిరస్కరిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు జన్మలో హక్కున చేర్చుకోరు. కేవలం మతం మిమ్మల్ని కాపాడుతుంది. మతంతో పాటు నిజాయితీగా ధర్మంగా వ్యవహరిస్తేనే బీజేపీ ఈ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారు.